Telugu రాష్ట్రాలను ఊపేస్తున్న డ్రగ్స్ రాకెట్ కేసు దెబ్బకి అలర్ట్ అయిన సిటీ పోలీసులు హైదరాబాద్ పబ్స్ పై స్పెషల్గా ఫోకస్ చేస్తున్నారు. అనుమతి లేకుండా వ్యవహారాలు నడిపిస్తున్న pub యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా జూబ్లీహిల్స్లో ఉన్న హైడ్రోజన్ pub పై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. పెద్ద ఎత్తున విదేశీ మద్యం, గంజాయి, ఖరీదైన సిగరెట్లు, కొంత డ్రగ్స్తో రాత్రంతా పార్టీ నిర్వహించేందుకు అరవై ఎనిమిది మంది యువతి యువకులు మూడు లక్షల రూపాయలను హైడ్రోజన్ పబ్కి అద్దెగా చెల్లించారు. అయితే పార్టీకి ఒక్కొక్కరు వస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, గచ్చిబౌలి, బేగంపేట్, పాతబస్తీ, టోలీచౌకి ప్రాంతాలకు చెందిన బడాబాబులకు చెందిన పదకొండు మంది యువకులు, అలాగే ముంబైకి చెందిన ఏడుగురు యువతులు ఉన్నారు. పోలీసులు వెళ్లేసరికి వీరంతా నగ్నంగా డ్యాన్సులు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో హైడ్రోజన్ pub మేనేజర్ పద్మనాభంను అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన వాళ్ళని న్యాయస్థానం ముందు హాజరుపరచనున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో కలకలం రేపిన డ్రగ్స్ వ్యవహారం ఇంకా ముగియక ముందే ఇలా పబ్స్లో విచ్చలవిడిగా డ్రగ్స్ తీసుకుని చిందులేస్తూ పట్టుబడడంతో సర్వత్రా షాక్ గురయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.